స్వాతి నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు ఏమిటి? ఏ విద్యలు బాగా అనుకూలం? వచ్చే అనారోగ్య సమస్యలు, వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి? ప్రేమ వివాహ జీవితం ఎలా ఉంటుంది? అదృష్ట సంఖ్యలు, వారం ఆరాధించవలసినటువంటి దైవం, ఇంకా అనేక విషయాలు విశేషాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందు ఈ నక్షత్రం యొక్క ఆకారం, ఈ నక్షత్రం ఏ విధంగా ఉంటుంది? ఒకే ఒక్క నక్షత్రం మాణిక్యం ఆకారంలో ఉంటుంది. స్వాతి మాణిక్యమేకం అనేది ప్రమాణం. ఇది శూద్ర కషాయి వర్ణం, కషాయి దేవగణం వాయుమండలానికి చెందిన నక్షత్రం. ఇది మన సూర్యుని కంటే పన్నెండు వందల రెట్లు పెద్ద నక్షత్రంగా చెప్పబడింది. స్వాతి నక్షత్రంలో పుట్టిన వారికి దోషాలు చూసుకున్నట్లయితే స్వాతి నక్షత్రం శాంతి నక్షత్రం కాదు. అందువల్ల ఎటువంటి శాంతులు అవసరం లేదు. స్వాతి నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు చూసుకుంటే స్వాతి నక్షత్రానికి ఛాయాగ్రహంగా చెప్పబడినటువంటి రాహు అధిపతి. ఈ నక్షత్రం తులలో ఉండడంతో ఉండడంతో ఈ రాశ్యాధిపతి ఎవరో శుక్రుడు. అందుచేత ఈ జాతకులపై ఈ రాహువు శుక్రుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ లక్షణాలే వీళ్లలో కూడా కనపడతాయి. జంతువు ఏమిటంటే మగదున్నపోతు, గుర్తు మాణిక్యం. తెరుచుకొని ఉన్న ముత్యపు చెప్పులో స్వాతి చినుకు పడితే అది విలువైన స్వాతి ముత్యం అవుతుందని నానుడి. గత జన్మలకు పూర్వపుణ్యాల ప్రభావానికి గుర్తు రాహు. అందుకే రాహు గురించి మాట్లాడేటప్పుడు అతనుకున్న అవలక్షణాలను కా గురించే కాకుండా మేలు చేయడంలో ఉన్న సమర్థతను గురించి, గత జన్మలలో తీరనటువంటి కోరికలను కూడా ఈ జన్మలో తీర్చగల అతడి మంచితనం గురించి చెప్పుకోవాలి. విషయ సుఖాలకు భౌతిక సుఖాలను ఇవ్వడమే కాకుండా మానసిక తృప్తిని ప్రశాంతతను ప్రసాదించగలడు ఈ రాహువు. కానీ తనకు తిక్కరేగితే మాత్రం మనుషుల్ని తిక్క శంకరయ్యలుగా మార్చగలిగినటువంటి స్థితి ఈ రాహువుకి ఉంటుంది. ఈ లక్షణాలన్నీ స్వాతి నక్షత్రంలో వీరిలో కూడా కనిపిస్తాయి. ఈ నక్షత్రం వారికి తమ శక్తి సామర్థ్యాలు వీళ్ళకే తెలియవు. ఇంతకు ముందర చెప్పుకున్నట్లు స్వాతి నక్షత్రానికి అధిపతి వాయువు. ఆ వాయువు పుత్రుడైనటువంటి ఆంజనేయుని శక్తి మనకు తెలియనిది కాదు. అయితే అయితే నీ శక్తి సామర్థ్యాలు ఇవి అని ఎవరైనా చెబితే మాత్రం ఆ శక్తి సామర్థ్యాలు అప్పుడు బయటకు వస్తాయి, అప్పుడు చూపిస్తారని చెప్పవచ్చు. తులారాశి వారు కావడంతో శుక్రుని ప్రభావం కూడా ఉంటుంది. కళాపోషణ, భావావేశం, ప్రత్యేకమైన విలక్షణమైన ఆలోచన శైలి స్వాతి నక్షత్రం వారి స్వభావంగా చెప్పచ్చు. అంతలోనే తమకు తాము ఉన్నతులుగా పవిత్రులుగా ఊహించుకుంటారు. స్థిరమైన అభిప్రాయాలు ఉంటాయి. భావావేశాలు ఎక్కువగా ఉంటాయి. ఏదొచ్చినా తట్టుకోలేరు. ఒక్కొక్కసారి ఎంత గుంభనంగా ఉంటారో ఒక్కొక్కసారి అంత బోళా మనుషులుగా ఉంటారు. సాధారణంగా ఎంతో ప్రశాంతంగా కనిపించినా అవసరమైతే రుద్రావతారం దాలుస్తారు. సుఖాలు, సంతోషాలు, ప్రాపంచిక సుఖాలు ఎలా కోరుకుంటారో అదేవిధంగా పారమార్థిక చింతనతోనూ కాలం గడుపుతారు. ఈ భిన్న లక్షణాల ప్రవృత్తే ప్రకృతే వీళ్ళని ప్రత్యేకమైన వ్యక్తులుగా రూపొందిస్తాయి. స్వాతి నక్షత్రం వారు ఒక విధంగా స్వాతిముత్యం లాంటి వారనే చెప్పాలి.
శాస్త్ర నిర్వచనం అనుసరించి స్వాతి నక్షత్రంలో జన్మించిన వారు అందమైన వారు, కళావంతులు, కాంతివంతులు, కాంతా ప్రీతి కలిగిన వారు, రతి కుశలురు, ప్రభువులచే సంపదలు పొందువారవుతారని శాస్త్రంలో చెప్పినటువంటి మాట. ఇక విద్యా విషయం చూసుకుంటే ఏ విద్యలు వీళ్ళకి బాగా అనుకూలిస్తాయి? ఈ నక్షత్రం వారి మీద శుక్రుడు, రాహు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం చేత వీరు అన్ని రకాలైన విద్యల్లో రాణిస్తారు. ఇక్కడ కమ్యూనికేషన్లు, ఎలక్ట్రానిక్లు, ఎలక్ట్రానిక్స్, అన్ని రకాల ఇంజనీరింగ్ విద్యలు, కంప్యూటర్లు, నటన, సంగీతం వంటి విద్యల్లో వీళ్ళకి బాగా రాణింపు అనేది ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చూసుకుంటే మనం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి విద్యలకు సంబంధించినటువంటి వృత్తులు బాగా అనుకూలంగా ఉంటాయి. కంప్యూటర్ ఇంజనీర్లుగా, సినిమాలు, అకౌంట్లు, బోధన, సేల్సు, న్యాయవాద వృత్తి, పురోహితులు, రవాణా రంగం ఉద్యోగాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇటువంటి వృత్తులు బాగా అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాల విషయానికి వస్తే ఎలక్ట్రికల్ వస్తువులు, రెమెడీ రెడీమేడ్ దుస్తులు, స్టా స్టాక్ బ్రోకరింగు బ్రోకింగు, మందులు, ఆల్కహాలు వంటి వ్యాపారాలు వీళ్ళకి అనుకూలమ అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక నివాసం, ఎటువంటి నివాసాన్ని ఇష్టపడతారు ప్రదేశాన్ని? ఈ నక్షత్రం వాయుమండలం ప్రశాంతమైన శూన్య ప్రదేశంలో స్థానం కలిగి ఉండడంతో జనసమర్థం కలిగినటువంటి ప్రాంతాల్లో ఉండడానికి ఇష్టపడక ఊరికి కొంచెం దూరంగా శూన్య ప్రదేశాల్లో ఉన్న ప్రదేశాల్లో, ఏకాంతంగా ఉన్నటువంటి ప్రదేశాల్లో నివాసం ఉండడానికి ఇష్టపడతారని చెప్పవచ్చు. ఆరోగ్య విషయం చూసుకుంటే ఆరోగ్యం వచ్చేటటువంటి అనారోగ్య పరిస్థితులు స్వాతి నక్షత్రం వాతతత్వానికి సంబంధించి కావడంతో మధుమేహము, సన్నిపాతం, జీర్ణక్రియ మందగించడం, హృద్రోగం, హెర్నియా, ఎగ్జిమా, మూత్రకోశ మూత్ర సంబంధ వ్యాధులు, ప్రేగులకు సంబంధించినటువంటి ఇబ్బందులు సాధారణంగా ఉంటాయి. కీళ్ళ జబ్బులు, నరాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటాయి. జాతకంలో చెడు దశలు ఉన్నప్పుడు ఇటువంటి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇవి చెప్పాం కదా అని చెప్పేసి ఇవి వచ్చేస్తాయని భయపడక్కర్లేదు. జాతకంలో చెడు దశలు, అంతర్దశలు నడుస్తున్నప్పుడు ఆ గ్రహ దశలు ఆరో స్థానానికి, ఎనిమిదో స్థానానికి, పన్నెండో స్థానానికి, ఆరు ఎనిమిది పన్నెండు ఈ స్థానాలని సిగ్నిఫికేషనం కారకత్వం వహించినప్పుడు ఏమవుతుంది, ఇటువంటి అనారోగ్య పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అప్పుడు అటువంటి సమయాల్లో జాతక పరిశీలన చేయించుకుని తగు రీతిగా శాంతి ప్రక్రియలు ఆచరించడం మంచిది, శుభప్రదం. ఈ నక్షత్రంలో కానీ వ్యాధి ప్రారంభమైతే ఇరవై ఏడు రోజుల వరకు ఆ పీడన కలిగించి ప్రాణభయాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. స్త్రీల ఫలితం చూసుకుంటే ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వలు అయితే కనుక మంచిదిగా చెప్పారు చెప్పారు. సౌభాగ్యవతి, సన్మార్గంలో చరించేది అవుతుందని శాస్త్రంలో ఉన్నటువంటి మాట. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీలు సన్నని, పొడవైన, అందమైన ముఖం, చిన్న చెవులతో ఆకర్షణీయంగా కనిపిస్తారు. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది, భావోద్రేకాలు ఎక్కువగానే ఉన్నా తొందరపడరు. ఏ విషయంలోనైనా పూర్తి వివరాలు తెలుసుకోకుండా ముందుకు అడుగు వేయరు. సాధారణ విద్యతో పాటు సంగీతం వంటి ఏదైనా కళలో ప్రవేశం ఉంటుంది. స్వతంత్రంగా జీవించడం అంటే ఆసక్తి ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండడంతో వీరికి పొగరు ఎక్కువ అని భావిస్తారు అందరూ. కుటుంబ విషయాలను కొందరికి చెప్పుకోవడానికి ఇష్టపడరు అందరికీ కూడా. వీరి స్వభావాన్ని బట్టి ఎక్కువ మంది మిత్రులు వీళ్ళకు ఉండరని చెప్పవచ్చు. అయితే వీరు ఇష్టపడిన వ్యక్తులు వీరిని ఎప్పటికీ వదిలిపోరనే చెప్పవచ్చు. దైవభక్తి, సంప్రదాయాలపై గౌరవం కలిగి ఉంటారు. ప్రేమ వివాహ జీవితం చూసుకుంటే స్వాతి నక్షత్రాన్ని వారికి జంతు సంకేతం దున్నపోతు. తొందరపాటు లేకపోవడంతో ఈ నక్షత్రం వారి కోరికలు, ఆలోచనలు తీరు ఈ నక్షత్రానికి సంబంధించినటువంటి జంతు సంకేతం ఆధారంగానే ఉంటాయి. గేదెకు కొమ్ము విసిరే లక్షణం ఉంటుంది. కొన్ని మాట వినకుండా మొరాయించిన పశువులున్న చాలా వరకు అన్నీ చెప్పినటువంటి మాటలు వినివిగానే ఉంటాయి. అన్నీ నెమ్మదిగా ప్రశాంతంగా సాగాలని కోరుకుంటారు. వీరి ప్రశాంతతకు ఎవరైనా అడ్డం వచ్చినా, వీరి అంతరంగికమైనటువంటి విషయాల్లో ఎవరైనా కల్పించుకున్నా ఏమాత్రం సహించలేరు. అదేవిధంగా కోరిన కోరిక విషయానికి వచ్చేసరికి వాటంతట వారు ముందడుగు వేసి తోడు కోరుకునే లక్షణం ఉండదు. ఎందులోనైనా ఆతృత, ఆరాటం, తొందరపాటు ప్రదర్శించడం వంటి లక్షణాలు ఉండవు. వైవాహిక జీవితంలో మాత్రం సుఖ సంతోషాలకు లోటు ఉండదు. పెద్దగా పొర పొరపచ్చాలు ఉండవు. కుటుంబ జీవితం కోసం పాటు పడతారని చెప్పవచ్చు. సాధారణంగా ఏ సంవత్సరాల వేళ్ళకు అనుకూలంగా ఉంటుంది? పదిహేను, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై ఆరు, నలభై రెండు, నలభై నాలుగు, యాభై నాలుగు, యాభై ఏడు, అరవై రెండు, అరవై ఎనిమిది, డెబ్బై రెండు, డెబ్బై ఐదు. సాధారణంగా ఈ సంవత్సరాలు యోగవంతంగా ఉంటాయి. అదృష్ట సంఖ్యలు ఐదు, ఏడు, మూడు, తొమ్మిది. అదృష్టవారాలు శుక్ర, శని, గురువారాలు. ఆరాధించవలసినటువంటి దేవతలు ఎవరు అంటే వాయుదేవుడు, సరస్వతి, లక్ష్మి అమ్మవారు, దుర్గాదేవి, కనకదుర్గ.